ఎగ్ కర్రీని ఎప్పుడైనా ఈ విధంగా ట్రై చేశారా? మీరు ఎప్పుడూ ట్రై చేయకపోతే మాత్రం మస్ట్గా ఈ రెసిపీని మీరు ట్రై చేయాల్సిందే. Egg Curry తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు: కోడిగుడ్లు, టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లి ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు. ఇప్పుడు కర్రీ తయారు చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇందులోనే కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, పచ్చిమిర్చి ముక్కలు, వెల్లుల్లి ముక్కలు, కరివేపాకు ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఉల్లిపాయ ముక్కలను కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోనే టమాటా ముక్కల్ని కూడా యాడ్ చేసుకొని కొంచెం సేపు మగ్గించుకుందాం. ఇందులో కొద్దిగా పసుపు, కొద్దిగా కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు మగ్గించుకుందాం. చూసారు కదండి, చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో గ్రేవీకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ బాగా మరుగుతున్నంత వరకు వెయిట్ చేద్దాం. చూసారు కదా, వాటర్ ఈ విధంగా మరుగుతూ ఉండాలి. ఇప్పుడు ఇందులోకి కోడిగుడ్లను ఒక్కొక్కటిగా పగల కొట్టుకొని ఇందులో వంపుకుందాం. చూసారు కదా, ఈ విధంగా. ఇప్పుడు ఇవి చక్కగా ఉడికించుకోవాలి కాబట్టి మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుందాం. చూసారు కదండి, ఈ విధంగా ఉడకాలి. ఇప్పుడు రెండో సైడ్ కూడా చక్కగా ఉడకాలి కాబట్టి వీటిని టర్న్ చేసుకుందాం. జాగ్రత్తగా గుడ్డును చూస్తూ తిప్పుకోండి. రెండో సైడ్ కూడా మూత పెట్టుకొని చక్కగా ఉడికించుకుందాం. చూసారు కదండి, కర్రీ మొత్తం దగ్గరకు అయిపోయింది. మీకు ఎక్కువ గ్రేవీగా కావాలి అనుకుంటే వాటర్ని ఎక్కువగా యాడ్ చేసుకోండి. నార్మల్గా కావాలి అనుకుంటే వాటర్ని ఇంకబెట్టుకుంటే సరిపోతుంది. చూసారు కదండి, కర్రీ అయితే చక్కగా రెడీ అయిపోయింది. చివరిగా కొత్తిమీరని వేసుకొని గార్నిష్ చేసుకుందాం. ఈ కర్రీ పేరు నాకు తెలియదండి. మీలో ఎవరికైనా ఈ కర్రీ పేరు తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. చూసారు కదండి, సింపుల్ గా హెల్దీ Tasty అయిన Egg Curry రెసిపీని ఎలా తయారు చేశానో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి.